బావతో పెళ్లి ఐదవ భాగం. పెద్దబావకి పక్క ఊరిలో జాబ్ ట్రాన్స్ఫర్ అవటంతో రోజు వెళ్ళి వచ్చేవాడు. అలా అందరం ఉమ్మడి కుటుంబంగా ఒకే ఇంట్లో ఉన్న అత్తకి బావపై కోపం పోలేదు. నేనేమో వేగంగా లేచి వాకిలి కడిగి ముగ్గు పెట్టేదాన్ని. అక్కేమో పట్టణం పిల్ల కదా, తనకి ఇదంతా కొత్త కావటంతో పొద్దుదూరిన ఎనిమిది తొమ్మిది గంటలకి లేచేది. ఒకరోజు నేను వేగంగా లేచి పని మొత్తం చేసి వంటగదిలో ఉన్నప్పుడు అప్పుడే నిద్ర లేచి వంటగదిలోకి వచ్చింది అక్క. ఏమిటి మీనాక్షి, అప్పుడే వంట చేసేసావా? అవునక్క, బావా వాళ్ళు డ్యూటీకి వెళ్తారు, మరి వాళ్ళకి బాక్సు పెట్టాలి కదా అని అన్నాను. అక్కేమో, ఏమీ అనుకోకు మీనాక్షి, నాకు వేగంగా లేవడం వంట చేయటం తెలియదు. అయినా ఇదంతా నువ్వు ఒక్కదానివే ఎలా చేస్తావు? పర్వాలేదక్క, నాకు అలవాటే. అక్కడ బావకి బాక్సు పెట్టా, నువ్వు ఇచ్చేయక్క. అలాగే నువ్వు ఫ్రెష్ అయ్యిరా, నీకు టిఫిన్ పెడతా. సరే మీనాక్షి. అత్తయ్యేమో, అయినా మీనాక్షి, పల్లవి కూడా ఈ ఇంటి కోడలే అని నాకు చెప్పి మరి నువ్వేం చేస్తున్నావు? మొత్తం నీ మీద వేసుకుని తెల్లవారింది మొదలు కనీసం క్షణం తీరిక లేకుండా పనిచేస్తున్నావు. కొంచెం పల్లవికి చెప్పు, ఎంత పట్టణం పిల్లైనా ఎంతో కొంత చేస్తుంది. ఏమీ చెప్పకపోతే తను ఇవన్నీ ఎలా తెలుసుకుంటుంది? అది కాదు అత్తా, ఇంటికి వచ్చి మూడు రోజులే అయ్యింది కదా, అప్పుడే ఇవన్నీ చెప్పి తనని ఇబ్బంది పెట్టడం ఎందుకు? తనే మెల్లగా నేర్చుకుంటుంది. అయినా నేను ఎన్ని చెప్పినా నా మాట కాదంటావు. ఏదో ఆరిందానిలా అన్నీ నీ నెత్తి మీద పెట్టుకుంటావు. నువ్వు ఒక్కదానివే అలా కష్టపడితే నేను చూడలేకపోతున్నా. పోనీ ఏమైనా సాయం చేద్దామంటే నాకు వయసు పైబడడం వల్ల ఏమీ చేయలేని పరిస్థితి. నీ ఇష్టం మరి అంటుంది అత్త. తరువాత రోజు అక్కేమో కోడికి కుయ్యక ముందే కంటే కాస్త ముందే లేచి, ఆ మీనాక్షి కన్నా ముందే లేచి ఇంటిలో పని మొత్తం నేనే చేసి అత్త మెచ్చుకునేటట్టు చేయాలి అని నిర్ణయించుకుంది. కానీ తనకి ఆ పని రాదని మరిచిపోయింది. నేను లేచేసరికి మొత్తం పనులు చేసేసింది. అక్క వేసిన వాకిట్లో ముగ్గు చూసి మీనాక్షి అని అత్త నన్ను పిలిచింది. ఏంటి మీనాక్షి, రాత్రి గేటు వేయటం మరిచిపోయావా? ఏంటి అత్త నువ్వంటున్నది? కాదమ్మా, ఈ ముగ్గు చుట్టూ కుక్కలు వచ్చి తొక్కినట్టు ఉంది. నేనేమో అత్త మెల్లగా, అది అక్క వేగంగా లేచి ఇంటిలో పనులతో సహా వాకిలి కడిగి ముగ్గు పెట్టింది. అయినా వచ్చని వేసిందా నేర్చుకుంటుందా అని అనుమానంగా అంటుంది అత్త.
అంతేకాదు, తను చేసిన ఉప్మా చలివిడి ముద్దలా ఉంది. ఉప్మా తిన్న అత్త, ఏంటమ్మా పల్లవి ఉప్మా ఇలా ఉంది, నీకు రాకపోతే ఒకసారి మీనాక్షిని అడిగి నేర్చుకోమ్మా అనేసరికి ఆ మాట అక్కకి నచ్చలేదు. ఉదయాన్నే వేగంగా లేచి ఎప్పుడూ లేనంత విధంగా వంట చేసి పెడితే బాగోలేదు అని వంకలు పెడుతున్నారు. పైగా ఆ మీనాక్షి దగ్గర నేర్చుకోమంటున్నారు. అయినా వీళ్ళ కోసం నా శ్రమని వృధా చేయడమేంటి అనుకుంటుంది అక్క. అత్తేమో నాతో, ఇప్పుడు చూసావా మీనాక్షి, ఇంతవరకు కొత్తగా వచ్చిందని ఎందుకులే అన్నావు కదా, ఇప్పుడు తానే అంతా చేయాలని అనుకుంటుంది. ఇకనైనా తనకి వంట పని నేర్పు. సరే అత్త. మరోవైపు బావలేమో మారు మాట అనకుండా మింగలేక కక్కలేక బయటికి అనుకోలేక ఎలాగో కొంచెం తిని వెళ్ళిపోయారు. సాయంత్రం డ్యూటీ నుంచి వచ్చిన పెదబావ, పల్లవి లంచ్ బాక్స్కి నువ్వు పెట్టిన బెండకాయ ఫ్రై మొత్తం మాడిపోయింది. అయినా నీకు రాకపోతే మా అమ్మనో లేదో మీనాక్షినో అడగాల్సింది కదా. నా పరిస్థితి ఇలా ఉంటే నా తమ్ముడు ఏమనుకుంటాడో ఏమిటో. ఏమిటి అంటున్నావు శ్రీకాంత్? అది వండటానికి నేను ఎంత కష్టపడ్డానో నీకు తెలుసా? మొదటిసారిగా మీ అందరి కోసం నాకు రాకపోయినా కష్టపడి వంట చేశా. ఆఖరికి శ్రీకాంత్ నువ్వైనా నన్ను అర్థం చేసుకుంటావని అనుకున్నా. ఏమైనా నువ్వు మీ వాళ్ళ దగ్గరికి వచ్చేసరికి మారిపోయావు అంటూ ఏడుస్తుంది అక్క. అది కాదు పల్లవి, సారీ. అలా అక్క తన ఏడుపుతో బావ నోరు మూయించింది. తరువాత రోజు పెదబావ తన నెల జీతాన్ని అత్తకి ఇస్తే అత్తేమో తీసుకోక ముఖం చాటుతుంది. అమ్మా అమ్మా తీసుకో అమ్మా, నా మీద కోపం డబ్బులపై చూపించొద్దు. అయినా నిన్ను ఇంటిలోనికి రానిచ్చింది నీ డబ్బుల కోసం అనుకున్నావా? నీది మాకు ఒక పైసా అయినా వద్దు అని అంటుంది అత్త. ఇది మంచి ఛాన్స్ అని అక్క, అత్తయ్య తీసుకోండి, ఆయనను ఈ స్థాయికి తీసుకొచ్చింది మీరే కదా, మీరు ఎంత కష్టపడ్డారో అంతా ఆయన నాకు చెప్పారు. ఆయన ఏంటో అన్నది నాకంటే మీకే బాగా తెలుసు. మీకు ఒక విషయం చెప్పనా? ఆయన ఎప్పుడూ నేను చేసిన తప్పుకు మా అమ్మ ఎప్పుడు నన్ను క్షమిస్తుందోనని తను రోజు బాధపడుతూనే ఉంటారు. దయచేసి ఇప్పటికైనా తనను క్షమించండి అని అత్త కాలు మీద పడుతుంది. తనతో పాటు బావ కూడా నన్ను క్షమించమ్మా కాలు పట్టుకుని ఏడుస్తాడు. అత్తేమో పల్లవి శ్రీకాంత్ క్షమిస్తా లేవండి, తల్లి మనసు ఎప్పుడూ పిల్లల ఆనందాన్ని కోరుకుంటుంది.
మీరు నాకు పంచప్రాణాలు. కానీ మీ వల్ల ఒకరికి నష్టం జరుగుతుంటే నేను భరించలేను. ఎందుకంటే నా పిల్లలు ఎటువంటి తప్పు చెయ్యరని నాకు నమ్మకం. అటువంటిది నీ వల్ల ఒక ఆడపిల్లకి అన్యాయం జరుగుతుందని తట్టుకోలేకపోయాను. అయినా ఆ రోజు మీ తమ్ముడు శ్రీరామ్ మీనాక్షి మెడలో తాళి కట్టకపోతే నేను ఈరోజు బతికుండలేకపోయేదాన్ని. అయినా మీ తలరాత అలా ఉంటే నేనేం చేయగలను? మీ ఇద్దరూ నాకు రెండు కళ్ళు అంటూ ఆ రోజు పెదబావని క్షమించి ప్రేమతో హృదయానికి అద్దుకుంటుంది అత్త. అంతవరకు అంతా బాగుంది అన్న టైంలో అక్కకి ఒక ఫోన్ వచ్చింది. ఫోన్ చేసింది అక్క చెల్లెలు సురేఖ. అక్క బాగున్నావా? బావ ఎలా ఉన్నాడు? బాగానే ఉన్నాడంజలి. ఎలా ఉంది కొత్త ఇల్లు, కొత్త మనుషులు? ఏం చెప్పను, నిన్ననే మా అత్త మమ్మల్ని క్షమించి మాతో మాట్లాడింది. దానికి అంజలి, ఇంతవరకు క్షమించలేదా? అయినా మీరేం నేరం చేశారు? చెప్పాలంటే వాళ్లే నీకు అన్యాయం చేశారు. ఈరోజు ఈ పరిస్థితిలో ఉండటానికి, నాన్నని కోల్పోవటానికి వాళ్లే కదా కారణం. నువ్వు అన్నది నిజమే అంజలి. వీళ్ళు సంతోషంగా కలిసిమెలిసి ఉండకూడదు. దానికి ముందు నువ్వు బావని నీ చేతుల్లో పెట్టుకో. ఇంట్లో వాళ్ళపై లేని ప్రేమని చూపించు. దానిని చూసి బావ నిన్ను నమ్ముతాడు. నేను చెప్పింది మరిచిపోకు. అలా అక్క మాపై ద్వేషం పెంచుకుంది. ఒకరోజు దగ్గర బంధువుల ఇంటికి పెళ్ళికి నేను, అక్క, అత్త వెళ్ళాం. అక్కడ ఒక పక్క పెళ్ళి జరుగుతుంటే మరోవైపు నేను, అత్త, అక్క భోజనాలు చేస్తూ ఉంటే మా బంధువులు ఒక ఆమె అత్తతో, నీ పెద్ద కొడుకు పెళ్లి చేసుకుని తన భార్యతో వచ్చాడంట అని అంటుంది. అత్తేమో అక్కని చూపించి తినే మా పెద్ద కోడలు పల్లవి అని పరిచయం చేస్తుంది. ఈ అమ్మాయి కోసమేనా మా మీనాక్షిని వద్దనుకుని వెళ్ళిపోయాడు శ్రీకాంత్. నిజం చెప్పాలంటే మా మీనాక్షికి అన్యాయం జరిగింది. మీనాక్షి ఎంత ప్రేమించింది శ్రీకాంత్ని, ఆఖరికి పెళ్లిపీటలపై వదిలి వెళ్ళిపోయాడు. అయినా శ్రీరామ్ ఆ క్షణం తన మెడలో తాళి కట్టి తన భార్యని చేసుకున్నాడు. లేకపోతే తన జీవితం ఏమయ్యేదో ఏమో. ఇదిగో కామాక్షి, ఇప్పుడు అంతా బాగానే ఉంది. అంతా తెలిసి తెలియనట్టుగా మనుషులను డెప్పి పొడిచినట్టు మాట్లాడుతున్నావు. ఇక్కడి నుండి వెళ్ళు అంటుంది అత్త కోపంతో. అయినా ఉన్నమాట అంటే ఉలుకు పడతారేంటి అంటూ ఆమె వెళ్ళిపోయింది. నాకేమో అలా అనడంతో అక్క ఎంత బాధపడుతుందో ఏమో అని అనిపించింది. దాంతో పెదబావ డ్యూటీ నుంచి వచ్చేసరికి ఏడుస్తూ కూర్చుంది అక్క.
ఏమైంది పల్లవి అంటాడు బావ. ఏం లేదు శ్రీకాంత్. ఏమీ లేకపోతే ఎందుకు ఏడుస్తున్నావు? పెళ్లిలో మీ బంధువు ఒక ఆవిడ నా వల్ల నువ్వు మీనాక్షికి అన్యాయం చేశావని, తన జీవితం నాశనం చేశావని ఇంకా ఎన్నో మాట్లాడింది. ఆమె అలా అన్నదానికి నాకు కన్నీళ్లు రావటం లేదు. కనీసం ఆవిడ అన్ని మాటలు ఆడినప్పుడు మీనాక్షి అయినా మీ అమ్మ అయినా ఒక్క మాట ఆడి ఆమె నోరు మూయించలేదు. చూస్తూ నిల్చున్నారు. నాకు ఎంత బాధగా అనిపిస్తుంది చెప్పు శ్రీ.
శ్రీకాంత్.
నీ ముందు అలా నటిస్తున్నారు కానీ నిజంగా చెప్పాలంటే నేనంటే వాళ్ళకి ఇష్టం లేదు. పల్లవి, నువ్వు వాళ్ళని అపార్థం చేసుకోకు. అయినా నువ్వు అందరికీ తెలియడం కోసమే కదా నిన్ను మా బంధువుల పెళ్ళికి తీసుకుని వెళ్ళారు. అది కాదు శ్రీకాంత్, ప్లీజ్ పల్లవి, నా కోసం ఆ మాటల్ని పట్టించుకోకు, వదిలేయ్ అంటాడు బావ. ఏంటి ఈ శ్రీకాంత్, ఎంత చెప్పినా వినలేదు. అయినా ఎప్పుడు మారుతాడో ఏంటో. మరోవైపు చిన్నబావ, మీనాక్షి నీకు ఒక సర్ప్రైజ్ అంటాడు. ఏంటి బావా? ఇదిగో అని చీర గిఫ్ట్గా ఇస్తాడు. చాలా బాగుంది బావా, అయినా ఇప్పుడు ఏంటి సడన్గా? పిచ్చి మొద్దా, రేపు నీ బర్త్డే కదా, మరిచిపోయావా? అవును బావా, నేను మర్చిపోయాను. అయినా నీకు ఎలా గుర్తుంది బావా? నీకు సంబంధించినది ప్రతీదీ నాకు గుర్తుంది. ప్రతి సంవత్సరం నీ పుట్టినరోజున నువ్వు బాగా రెడీ అయ్యి మా కోసం స్వీట్స్ తెచ్చేదానివి, మా అమ్మ ఆశీర్వాదం తీసుకునేదానివి. నీకు తెలుసా, నువ్వు మా అన్నయ్య కోసం తెచ్చిన స్వీట్స్ మా అన్నయ్య కంటే నేనే ఎక్కువగా తినేవాడిని. మరి ఎలా మరిచిపోతాను? అమ్మో, నా పైన అంత ప్రేమ దాచుకున్నావా బావా? సరే కానీ రేపు డ్యూటీకి సెలవు పెట్టా, రేపు అంతా నీతోనే ఉంటా. ఉదయం గుడికి వెళ్దాం, తరువాత సినిమాకి వెళ్దాం అంటాడు బావ. గుడికి ఓకే గాని సినిమా కంటే ఇంట్లో అక్కుంది, ఏమైనా అనుకుంటుందో ఏమో. ఎందుకు అనుకుంటుంది, నీ బర్త్డే కదా, ఏమీ అనుకోదులే. అలా నా బర్త్డే రోజున అత్త ఆశీర్వాదం తీసుకుని ఉదయాన్నే గుడికి వెళ్ళాం, తరువాత సినిమాకి వెళ్ళాం. పెదబావ ఏమో అక్కతో, పల్లవి మీనాక్షికి ఏదైనా గిఫ్ట్ ఇస్తే బాగుంటుంది కదా. ఏంటి గిఫ్ట్ ఇస్తారా? తనంటే బాధ అనిపిస్తుందా లేదా మీలో తనంటే ప్రేమ పడుతుందా? ఏంటి పల్లవి అలా అంటున్నావు, మతి చెదిరిందా? మరి ఏమి అనమంటావు?
వాళ్ళేమో సినిమాలు షికార్లు చేస్తూ బానే ఉన్నారు. మీరేమో వాళ్ళకి అన్యాయం చేశానని బాధపడుతున్నారు. పెళ్లి చేసుకుని నన్ను తీసుకొచ్చారు. కనీసం ఒక్కరోజైనా ఒక ముద్దు కానీ ముచ్చట కానీ లేదు. నేను ఉన్నానని కూడా గుర్తించటం లేదు. ఇప్పుడు వచ్చి మీనాక్షికి గిఫ్ట్ ఇద్దామా అంటున్నారు. మీ ఇష్టం, ఏం చేసుకుంటారో నాకు తెలియదు అంటూ వంటగదిలోకి వెళ్ళిపోయింది అక్క కోపంతో. బావేమో అక్కని కూల్ చేయటానికి సినిమా టికెట్స్ తీసుకొని వచ్చాడు. పల్లవి బయలుదేరు, సినిమాకి వెళ్దాం అంటాడు. నేను రాను శ్రీకాంత్, ఏదో అలా అన్నానని నన్ను కూల్ చేయటానికి ప్రయత్నిస్తున్నావు కానీ నాపై ప్రేమ తగ్గిపోయింది. అయినా నా పిచ్చి కానీ మా నాన్న చనిపోయాడని నన్ను పెళ్లి చేసుకున్నావు. లేదంటే ఆ మీనాక్షి మెడలో తాళి కట్టేవాడివి. రెండు రోజులైతే నన్ను పూర్తిగా మర్చిపోతావో ఏంటో. అలా అంటున్నావు ఏంటి పల్లవి? నీపై అప్పుడు ఎంత ప్రేముందో ఇప్పుడు అంతే ప్రేముంది. ప్రేమ ఎప్పుడైనా పెరుగుతుంది కానీ తగ్గదు. దయచేసి నన్ను అర్థం చేసుకో అని హత్తుకుని ముద్దు పెట్టాడు. ఇంకేముంది, అక్కకి కూడా అదే కావాలి. బావని తన మాట వినేట్టుగా చేసుకోవాలి. దాంతో కోపం తగ్గి బావతో ఆ రోజు సినిమాకి, ఆ తరువాత షాపింగ్ చేసి ఇంటికి వచ్చారు. అక్కేమో తను షాపింగ్ చేసిన చీరలు చూపించి, చూసావా మీనాక్షి, మీ బావ నాకు ఎంత మంచి చీరలు తీశారు. చెప్పాలంటే చాలా ఖరీదైనవి. ఒక్కొక్కటి నాలుగు వేలు తెలుసా? అంతేకాదు నేనంటే తనకి ఎంతో ప్రేమ. మరి నీకు శ్రీరామ్ ఇచ్చినవి ఎంత? నేనేమో వెయ్యి రూపాయలక్క అని చెప్పా. అవునులే, శ్రీరామ్ జూట్ మిల్లులో పనిచేస్తున్నాడు కదా, అంతకన్నా ఎక్కువ రేటు తీయలేడు. అయినా మీనాక్షి, నిన్ను ఎప్పుడు నుంచో ఒకటి అడగాలనుకుంటున్నా. నువ్వు శ్రీరామ్తో బానే ఉన్నావు కదా? ఎందుకు అడిగానంటే మా ఆయనంటే నీకు ఇష్టమంట. మరి మా ఆయనేమో నిన్ను పెళ్లి పీటలపై వదిలి నాపై ప్రేమతో నా దగ్గరికి వచ్చేశాడు. దాంతో శ్రీరామ్ నీ మెడలో తాళి కట్టాడు. అయినా ఆ శ్రీరామ్ని ఏ ఆడపిల్లైనా ఇష్టపడుతుందా? తను తను చేస్తున్న జ్యూట్ మిల్లులో పని. అయినా నువ్వేం చేస్తావులే, అటు చూస్తే బావ, ఇటు చూస్తే అత్త, మరి ఏం చేయలేక నువ్వు సర్దుకుపోతున్నట్టు ఉన్నావు. అదేంటక్క అలా అంటున్నావు? అయినా మనము ప్రేమించే వాళ్ళు కన్నా మనల్ని ప్రేమించే వాళ్ళు మనల్ని బాగా చూసుకుంటారు. అంతేకాదు, ఒక వ్యక్తి రూపాన్ని చూసి, తను చేసే పనిని చూసి మనిషి ఎలాంటి వాడో నిర్ణయించకూడదు. తన మనసు బట్టి, ప్రవర్తన బట్టి నిర్ణయించాలి. ఆ విషయానికి వస్తే బావది మంచి మనసు.
ఎదుటివారు బాధపడినా కష్టమొచ్చినా చూడలేడు. అయినా బావ ప్రేమతో తెచ్చిన వెయ్యి రూపాయల చీర అయినా నాకు పదివేల చీరతో సమానం అంటూ అక్కకి సమాధానం ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోయా. అక్కేమో ఈ మీనాక్షికి చింత చచ్చిన పులుపు చావదు అన్నట్టు ఎంత వెటకారమో అనుకుంటుంది. విన్నారా? ఈ కథ ఇంకా కొనసాగుతుంది. Please watch my videos. Please like, share and subscribe.